హలో అండి, నమస్తే. Welcome back to Aru's Kitchen and Vlogs. ఇవాళ వీడియో వచ్చేసి మన అందరికీ ఎంతగానో ఇష్టమైన chicken biryani. ఈ చికెన్ బిర్యానీని చాలా సింపుల్గా, చాలా ఈజీగా ఏ విధంగా చేయాలో నేను ఇప్పుడు నా స్టైల్లో చేసి చూపించబోతున్నాను. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సో ఇప్పుడు ఈ ఈజీగా చేసుకోగలిగే బిర్యానీని మనం ఎలా చేయాలో చూసేద్దాం పదండి వీడియోలకి. దీనికోసం నేను ముందుగానే రైస్ని తీసుకొని నానబెట్టుకుంటున్నాను. రైస్ని నానబెట్టుకోవడం వలన మనకి బిర్యానీ అనేది చాలా పొడి పొడిగా వస్తుంది. సో దానికోసం ముందుగానే నేను ఇక్కడ ఒక బౌల్లో త్రీ గ్లాసెస్ వరకు బాస్మతి రైస్ని తీసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా కడిగి మళ్ళీ ఇందులో కొన్ని వాటర్ పోసుకొని దీనిపైన మూత పెట్టి దీనిని పక్కన పెట్టుకుంటున్నాను. సో దీనిని పక్కన పెట్టిన తర్వాత మనం ఇప్పుడు బిర్యానీలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం నేను ఒక మిక్సింగ్ బౌల్లో గరం మసాలాని వేశాను. అందులో ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు మిరియాలు, ఒక స్పూన్ వరకు గసగసాలు వేసుకోవాలి. అండ్ అలాగే ఒక ఆరు ఏడు వరకు జీడిపప్పును కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దీనిని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని ఒక బౌల్లోకి పెట్టుకోవాలి. ఇలా బౌల్లో వేసుకొని దీనిని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ని తీసుకొని బాగా కడిగి ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాను. చూసారా, లెగ్ పీస్కి ఇలా ఘాట్లు పెట్టుకున్నట్లయితే ముక్క లోపలికి మసాలా అంతా పడుతుంది. సో ఈ విధంగా కడిగిన తర్వాత దీనిలోకి మనం ఒక టూ స్పూన్స్ వరకు కారం, ఒక స్పూన్ వరకు సాల్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసిన మసాలా ఉంది కదా, దీన్ని కూడా వేసుకోవాలి. అలాగే బిర్యానీ మసాలా ఉంటుంది కదా, దానిని కూడా కొద్దిగా వేసుకొని, కొద్దిగా పసుపు వేసుకొని, కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి ఇందులో. సో ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా మనం పెరుగును కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు పెరుగును యాడ్ చేసుకున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దీనిని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపి దీనిని ఒక హాఫ్ అన్ అవర్ అయినా మినిమం ఒక వన్ అవర్ వరకు అయినా పక్కన పెట్టుకోవాలి. సో దానివల్ల మనకి ఈ chicken chicken ముక్కలకి మొత్తం మసాలా అనేది బాగా పడుతుందండి. సో చూసారు కదా, ఈ విధంగా అంతా కలుపుకొని దీనిని మూత పెట్టి పక్కన పెట్టాలి ఒక వన్ అవర్ వరకు. సో ఆ తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఇందులో ఒక కప్పు వరకు బ్రౌన్ ఆనియన్స్ని వేయించుకోవాలి. మనకి బ్రౌన్ ఆనియన్స్ కావాలి కాబట్టి సో ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించి వీటిని అన్నింటిని మనం ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇలా రెడీ అయిన వాటిని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టిన chicken ఉంది కదా, సో దానిని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చికెన్ని మనం ఉడికించుకుందాం.
సో చూసారు కదా, ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా chicken వేసి బాగా కలిపిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు ముందుగా రెడీ చేసిన ఇందాక చేసుకున్నాం కదా బ్రౌన్ ఆనియన్స్, వాటిని కొద్దిగా స్ప్రింకిల్ చేస్తున్నాను ఇందులో. సో ఇలా అంతా వేసి బాగా కలిపి మళ్ళీ దీనిపైన మూత పెట్టుకోవాలి. మరో పక్కన స్టవ్ పైన మనం రైస్ ప్రిపేర్ చేసుకోవాలి కదా, దానికోసం ఒక బగోనీలో వాటర్ తీసుకొని ఇందులో హోల్ గరం మసాలాని వేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని ఒక్కసారి అంతా కలుపుకొని దీనిపైన మూత పెట్టి దీనిని పక్కన ఉంచాలి. సో ఇది మరుగుతుంది. ఇది ఎట్ ఏ టైం ఒకేసారి చేసుకోవాలండి. ఒక పక్కన chicken ఉడికించాలి, మరో పక్కన రైస్ కూడా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా మసులుతున్నాయి వాటరు. ఇలా మసిలినప్పుడు మనం రైస్ అనేది తీసుకొని ఇందులో వేసుకోవాలి. మనం ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి రైస్ అనేది త్వరగా అవుతుంది. సో ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి.
ఈ విధంగా మూత పెట్టి దీనిని ఇలా ఉంచాలి. మరో పక్కన చూసినట్లయితే మనం chicken పెట్టాము కదా, సో దీనిని ఒకసారి ఇలా కలుపుకొని చూసినట్లయితే మనకి chicken అంతా దగ్గర పడింది. చూసారు కదా, మనకి ఒక పీస్ చూస్తే మనకి తెలిసిపోతుంది ముక్క ఉడికిందా లేదా అని. ఇక్కడ ముక్క అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిని మనం స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మనం ఇక్కడ రైస్ని చూసినట్లయితే ఈలోపు మనకు రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఒక్కసారి ఇలా అంతా కలుపుకొని చూసినట్లయితే మనకి రైస్ని పట్టుకొని చూస్తే ఇలా తెలిసిపోతుంది. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఇందులో దమ్ వేస్తాం కాబట్టి అప్పుడు పర్ఫెక్ట్గా మొత్తం అవుతుంది. సో చూసారు కదా, ఈ విధంగా అన్నం అంతా వాటర్ నుండి సపరేట్ చేస్తూ ఈ చికెన్లో వేసుకోవాలి. ఇలా మొత్తం కొద్ది కొద్దిగా ఇలా మొత్తం ఆ chicken పైన వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులో మనం పైన దీనిపైన ఇందాక బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని ఇలా కొద్దిగా చల్లుకోవాలి. ఇలా కొద్దిగా ఇందులో కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి, పుదీనా కూడా అలాగే కొద్దిగా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా నెయ్యిని కూడా వేసుకోవాలండి. మనం నెయ్యినైనా వేసుకోవచ్చు, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యిని వేస్తున్నాను. ఇలాగే లేయర్ లేయర్ టైప్లో కొద్దిగా మళ్ళీ కొంచెం అన్నంను వేసుకొని సేమ్ ఇదే విధంగా మళ్ళీ కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్దిగా నెయ్యి, ఇలా అన్ని లేయర్ టైప్లో మనకి రైస్ ఎంత ఉంటే అంతవరకు లేయర్ లేయర్ లాగా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్కి మనం ఇక్కడ కొద్దిగా కలర్ కోసం నేను ఇక్కడ ఫుడ్ కలర్ని యూజ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇక్కడ వీడియోలో కనిపించడం కలర్ఫుల్గా కనిపించడం కోసం నేను కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను.
ఇలా అన్నీ వేసిన తర్వాత దీనిపైన ఒక మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దీనిని మనం ఒక్కసారి స్టవ్ పైన కొద్దిగా లావుగా ఉన్న పెనం లాంటిది పెట్టుకోవాలండి, ఎందుకంటే ఇది డైరెక్ట్గా పెట్టడం వలన అడుగు అనేది మాడిపోతుంది. సో చూసారు కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇలా వదిలేసినట్లయితే మనకి రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఇలా ఒక స్పూన్ చూ తీసుకొని చూసినట్లయితే మనకి తెలిసిపోతుంది రైస్ అనేది అతుక్కోవట్లేదు. చూసారు కదా, అంతే అండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది మనకి రైస్ అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. దీనిని మనం ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వరకు అలా వదిలేసి తర్వాత ఓపెన్ చేసి మనం ఇలా అంతా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని మనం సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, ఎంతో సింపుల్గా ఉండే ఈజీగా చేసుకోగలిగే చికెన్ బిర్యానీని మనం ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ అండి.